Hello అండి, ఈరోజు వీడియోలో అయితే మనము పోచంపల్లి సీకో పట్టు శారీస్ అయితే చూడబోతున్నామండి. చూస్తున్నారు కదా, శారీస్ మంచి కలర్ కాంబినేషన్స్లో సూపర్గా ఉంటాయి. ఇవి కట్టుకుంటే చాలా గ్రాండ్గా అండ్ చాలా లైట్ వెయిట్లో ఉంటాయండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. అండ్ కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. సో ఇవన్నీ వచ్చేసి మనము ఎల్పిటి మార్కెట్లో మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్ అయితే చూస్తున్నామండి. వీళ్ళ షాప్ ఏంటంటే, వీళ్ళ షాప్ స్పెషాలిటీ కంప్లీట్గా అన్నీ కూడా పోచంపల్లి శారీసే ఉంటాయండి. అండ్ అక్కడక్కడ కలంకారీ శారీస్ కూడా ఉంటాయి. బట్ ఇవి ఈ ప్రైసెస్లో మనకి పోచంపల్లిలో దొరికే ప్రైసెస్లోనే వీళ్ళ దగ్గర కూడా దొరుకుతాయండి. మనం పోచంపల్లి దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్బీ నగర్లో ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 32 అండి. సో ఈ శారీస్ చాలా బాగున్నాయి చూడండి. ఒకవేళ ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అంటే మనము షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మనం స్కిప్ చేస్తూ పోతే ఏంటంటే కాంబినేషన్స్ మిస్ అయిపోతాము. మనం కాంబినేషన్స్ కోసమైనా చూడాలి వీడియో కంప్లీట్గా. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మంచి మంచి శారీస్ అయితే చూపించబోతున్నాము. అన్ని 8 inches borders and 4 inches borders ఉన్నాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హలో అండి, welcome to Mahalakshmi handlooms. మన షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్ ఎల్బీనగర్లో ఉంటుంది, షాప్ నెంబర్ 32. సో ఈరోజు మనకి కలెక్షన్ వచ్చేసి పోచంపల్లి సీకో శారీస్ అండి. ఇవి సీకో పట్టు శారీస్. వీటిలో మనకి 8 ఇంచెస్ బార్డర్ ఉంటాయి, ఇంకా బార్డర్ డిజైన్ లేకుండా 4 ఇంచెస్ బార్డర్ కూడా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మనకి 3500 అండి. చిన్న బార్డర్ వచ్చేసి మనకి 3300 ఉంటుంది, 200 డిఫరెన్స్. మీకు కలెక్షన్ మనకి ఫస్ట్ మాత్రం పెద్ద బార్డర్ 8 ఇంచెస్ అనేది చూపిస్తున్నాను. వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో చూపిస్తున్న కలెక్షన్ కాకుండా కూడా మన దగ్గర ఇంకా కూడా స్టాక్ ఉంటుంది. ప్రజెంట్ the best collections మన దగ్గర ఏవైతే అవైలబుల్ రన్నింగ్ ఉందో అవి మాత్రం చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి 2 సైడ్ 8 ఇంచెస్ బార్డర్ అండి. 2 సైడ్ మనకి పెద్ద బార్డర్ వస్తుంది, 8 ఇంచెస్ ప్యూర్ సీకో పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇది ఎలాంటి కలర్ షేడ్ అనేది, కలర్ డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు మనకి. వాష్ తర్వాత అయినా సరే నార్మల్ షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఎలాంటి మనకి dry wash, dry cleaning, rolling అనేది అవసరం ఉండదు మనకి మెటీరియల్ ఇది. శారీ వచ్చేసి పింక్ కలర్, పళ్ళు బ్లాక్ కలర్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకు బ్లాక్ కలర్లో. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది అండి, ప్రతిసారికి ప్లెయిన్ బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బార్డర్ ఏదైతే ఉందో అదే కలర్ సేమ్ వస్తుంది మనకి శారీస్. వచ్చే శారీ నెంబర్ 1 అండి. మనకి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి కలెక్షన్ మాత్రం. ఇవే కాకుండా కూడా మీరు వాట్సాప్ చేస్తే మనకి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఇంకా కూడా ఫొటోస్ పంపిస్తాం మేము, అవైలబుల్ ఉన్నాయి. 8 ఇంచెస్ బార్డర్ వచ్చేసి అన్నీ 3500 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3500 free shipping. White and blue combination. Next వచ్చేసి dark bottle green sari with black colour combination. ఇది Dark bottle green saree with black colour combination. Starting మాత్రం అన్నీ మీకు పెద్ద బార్డర్స్ మాత్రమే చూపిస్తున్నాను. 8 inches border, two side 8 inches వస్తుంది బార్డర్. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో శారీ అండి with blue colour combination. Blouse మాత్రం ప్రతి శారీకి వస్తుందండి. మనకు పోచంపల్లి కాటన్ శారీస్కి బ్లౌజెస్ రావు అంతకుముందు చూసిన వీడియోలో. సీకో మాత్రం విత్ బ్లౌజ్ శారీస్ వస్తాయి ఇవన్నీ. Lemon yellow with dark blue. Next వచ్చేసి lemon yellow with light sky blue saree అండి. ఇది సేమ్ పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది, colour contrast. Lemon yellow saree with light sky blue, blouse కూడా లైట్ స్కై బ్లూ వస్తుంది. Rani pink colour saree with brown colour combination అండి. రెగ్యులర్ బ్లూ వస్తుంది మనకి, బ్రౌన్ మంచిగా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ మాత్రం, రెగ్యులర్ బ్లూ కాకుండా. Pink colour saree with brown combination, dark brown colour. Next వచ్చేసి pink colour saree with light sky blue అండి. ఇది స్కై బ్లూ కలర్. ప్రతి డిజైన్ డిఫరెంట్ ఉంటుందండి. ప్రతి శారీకి నెక్స్ట్ వచ్చే డిజైన్ చూడండి మీరు, ఏది కూడా రిపీటెడ్ ఉండదు, అన్నీ డిఫరెంట్ వస్తాయి. Blue colour saree. Next వచ్చేసి ఎల్లో అండి, yellow with orange combination. Yellow colour saree with orange colour combination, orange pallu, orange colour blouse. Light sky blue saree with green colour combination. ఇది చూడండి చాలా డిఫరెంట్ ఉంది. శారీ ఓపెన్ చేస్తే చూడండి, డిజైన్ కూడా చాలా రన్నింగ్ డిజైన్ ఇది, మాకు మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది. ఈ డిజైన్లో ఫుల్ డిజైన్ వస్తుందండి, ఫుల్ నవరత్న డిజైన్ వస్తుంది, వాణి డిజైన్. గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి పింక్ విత్ ఆరెంజ్ అండి. ఇది pink colour saree with orange combination. ఇది కూడా డిఫరెంట్ కలర్ ఎల్లో అండి. ఇది yellow shaded colour with blue colour combination. Blue colour pallu, blue colour border, blouse కూడా బ్లూ వస్తుంది కాంట్రాస్ట్ అన్నిటికీ. ఇవన్నీ 8 inches, 8 to 8 inches border అండి, టూ సైడ్. అన్నీ ఒకటే ప్రైస్ ఉంటుంది, 3500 ఫ్రీ షిప్పింగ్. మనకు లోకల్ హైదరాబాద్ వాళ్ళ షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. ఎనీ టైం స్టాక్ అనేది ఉంటుందండి. కాకపోతే మీరు వీడియోలో చూస్తున్న స్టాకే సేమ్ రిపీటెడ్ ఉంటుందని గ్యారంటీ ఉండదు. ఎందుకంటే సేల్ అయిపోతే మాత్రం మళ్ళీ హ్యాండ్లూమ్స్ కాబట్టి కంప్లీట్గా మళ్ళీ మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుందని గ్యారంటీ ఉండదు. కాకపోతే మన దగ్గర ఎనీ టైం కలెక్షన్ మాత్రం ఉంటుంది. మీరు విజిట్ చేయొచ్చు షాప్కి. సాటర్డే సండేస్ కూడా షాప్ ఓపెన్ అయి ఉంటుందండి, ఫెస్టివల్స్కి కూడా.
హోల్సేల్లో కావాలంటే కూడా మేము సప్లై చేస్తాం. ఇక్కడ కాటన్ శారీస్ కానీ, బెడ్షీట్స్ కానీ, సీకో శారీస్ కానీ, ఫ్యాబ్రిక్స్ అయినా సరే మన దగ్గర కాటన్ బ్లౌజెస్, మస్టర్స్ బ్లౌజ్, పట్టు బ్లౌజులు అన్నీ దొరుకుతాయి మన దగ్గర. మనకి 8 ఇంచెస్ బార్డర్లో సీకో ఈ లాస్ట్ శారీ అండి. ఇది elephant design, blue colour, dark blue colour saree with green colour pallu blouse. 8 ఇంచెస్లో మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఒక 15 కలర్స్ మాత్రమే చూపించాను. 15 కలర్స్, 15 డిజైన్స్ మాత్రమే. ఇవి కాకుండా కూడా ఇంకా 8 ఇంచెస్లో కలెక్షన్ అనేవి ఉన్నాయండి. మనకు 40+ డిజైన్స్ ఉన్నాయి. మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేస్తే మనం ఫొటోస్ పంపిస్తాం. ఇవే కాకుండా కూడా వీటిలో ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. నెక్స్ట్ వచ్చేసి 4 ఇంచెస్ బార్డర్ చూపిస్తాను నేను. సో ఇప్పుడు 2 ఇంచెస్ అన్ని మనకి 4 ఇంచెస్ బార్డర్ అండి. ఇందాక వరకు మనకి 8 ఇంచెస్ చూపించాను. క్వాలిటీ అయినా సరే డిజైన్ సేమ్ ఉంటుంది, బార్డర్ ఒకటే చేంజ్ ఉంటుందండి మనకి. ఇలాగ మనకి 2 సైడ్ 8 ఇంచెస్ వచ్చింది, సేమ్ ఇటు సైడ్ ఇప్పుడు కూడా 2 సైడ్ 4 ఇంచెస్ వస్తుంది. క్వాలిటీ మాత్రం సేమ్ ఉంటుంది. బార్డర్ వైజ్గా మనకు ఒక 200 రూపీస్ తక్కువ. ఇది 3300 మనకి. ప్రైస్ మాత్రం 200 తగ్గుతుంది బార్డర్ వల్ల. మనకి చిన్న బార్డర్ ప్రిఫర్ చేసే వాళ్ళు చిన్న బార్డర్ తీసుకోవచ్చు, పెద్దది కావాలంటే కూడా పెద్ద. వీటిలో కూడా మనకి చూపించే వీడియోలో కాకుండా కూడా ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ అండి. Black colour saree, pure black colour అండి, డార్క్ బ్లాక్ కలర్ శారీ. చిన్న తమలపాకు డిజైన్ వచ్చింది ఇది, with red colour combination, red colour pallu blouse. Next వచ్చేసి orange colour saree with coffee colour pallu combination. ఇవన్నీ 4 ఇంచెస్ అండి, 3300. Green colour saree with blue colour pallu. ఇవన్నీ చిన్న బార్డర్ అండి. ఏదైనా శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. ఇన్ కేస్ ఏదైనా శారీ సేల్ అయిపోయి ఉంటే మాత్రం మీకు అవైలబుల్ ఫొటోస్ అనేది ఫార్వర్డ్ చేస్తాం మేము. Lemon yellow with brown colour combination. ఇది వచ్చేసి సేమ్ డిజైన్ ఇలాగ మనకి బ్లాక్ అండ్ రెడ్ చూపించానండి, సేమ్ డిజైన్. ఇది black and pink colour combination. బ్లాక్లో సేమ్ డిజైన్లో 2 ఉన్నాయి, బ్లాక్ అండ్ రెడ్ ఇంకా బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది వచ్చేసి cream white with blue colour combination. చాలా క్లాసీ ఉంది చూడండి. ఇది వెడ్డింగ్ కలెక్షన్, ఇది చాలా బ్రైట్ ఉంది. Off white with blue colour combination చూడండి. Yellow colour with black colour combination. Orange with blue. ఇవన్నీ సీకో పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్, 4 ఇంచెస్, 3300 మాత్రమే. పెద్ద బార్డర్కి చిన్న బార్డర్కి 200 రూపీస్ డిఫరెంట్ అంతే అండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది ఏ ఐటమ్కైనా సరే మనకి. ఈ డిజైన్ చూడండి, మనకి బార్డర్ కొద్దిగా డిఫరెంట్ వస్తుంది. మనకి వీవింగ్లో డిజైన్ బార్డర్ అనేది ఇచ్చారు దీంట్లో.
మంచి పేస్టల్ కలర్ అండి, light peach colour, grey and peach colour combination. Pallu and blouse వచ్చేసి మనకి గ్రీన్ వచ్చింది. ఈ 4 ఇంచెస్లో మనకి లాస్ట్ శారీ అండి ఇది. Pink colour saree, bright pink colour saree with black colour combination. వీడియోలో మాత్రం లాస్ట్ అండి ఇది. మనకి ఫొటోస్ మనకు పంపిస్తాను నేను వాట్సాప్ చేస్తే. వీడియోలో నచ్చితే ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఇంకా కలెక్షన్ కావాలంటే మాత్రం మనకు వాట్సాప్ చేయండి, ఇంకా పంపిస్తాం. Thank you for watching us.